వేదిక మీద ఉన్నటువంటి పెద్దల మిత్రులరా ఎమర్జెన్సీ అనేది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ బహుశా మీలో చాలామంది పుట్టుండరు ఉండరు చాలామంది ఊహ తెలిసి ఉండదు ఆ ఎమర్జెన్సీ ఉంటేనే ఇప్పటికీ మాకు దానికి వ్యతిరేకంగా మేము చేసినటువంటి పోరాటాలు గుర్తొస్తూ ఉంటాయి కానీ ఈ రోజున ఆ ఎమర్జెన్సీకి మించి వంద ఎమర్జెన్సీల పెట్టు పరిపాలన ఈ రోజున భారతదేశంలో జరుగుతూ ఉన్నది దానికి మనం ఏం చేయాలి కొన్ని విషయాలు మీ దృష్టికి నేను తీసుకొస్తాను సీతారాం యేచూరి వీళ్ళంతా జేఎన్యులో చదువుతూ అప్పుడు మేము ఇక్కడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో చదువుతూ ఉన్నాం ఎమర్జెన్సీని ప్రకటించిన వెంటనే ప్రతిపక్ష నాయకుల్ని వామపక్ష నాయకుల్ని అందరినీ అర్ధరాత్రి జైళ్ళకి తీసుకెళ్ళి కుక్కారు మీరు మాట్లాడేదానికి హక్కు లేదు అని చెప్పి నోర్లు మూసుకోమన్నారు ఎస్ఎఫ్ఐ మేము ఒక నిర్ణయం తీసుకున్నాం దీన్ని వ్యతిరేకించాలి మనం మర్నాడు ఉదయానికే కామ్రాడ్ ఎంహెచ్ ఒక కరపత్రం రాశారు ఎమర్జెన్సీని ఎందుకు వ్యతిరేకించాలి అని ఎస్ఆర్ఆర్ కాలేజీ యూనిట్ మేము ఆ కరపత్రాన్ని ఉదయాన్నే విజయవాడ మొత్తం ఒక లైట్నింగ్ స్పీడ్లో అంటే మనకు తెలుసు ఒక పది నిమిషాలు అక్కడుంటే పోలీసులు వచ్చి మమ్మల్ని పట్టుకుపోతారని ఎస్ఆర్ఆర్ కాలేజీలు మొదలుపెట్టి అలంకార టాకిస్ సెంటర్ గాంధీనగర్ సెంటర్ బీసెంట్ రోడ్డు అన్నీ పంచాం దానికి వ్యతిరేకంగా పోలీసులు అలర్ట్ అయ్యే లోపే విజయవాడలో ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తూ కరపత్రాలు పంచడం జరిగింది నేను అప్పుడు ఎస్ఆర్ఆర్ కాలేజీ జాయింట్ సెక్రటరీగా కూడా ఎన్నికై ఉన్నాను కానీ నా షెడ్యూల్ ప్రకారం నేను బహుశా ఆర్మీ కంటే అంటే నేను ఎన్సీసీలో ఉండటంతో ఆర్మీ అటాచ్మెంట్కి హైదరాబాద్ వెళ్ళిపోయాను సాయంత్రం మాకు ఎస్ఆర్ఆర్ కాలేజీ దగ్గర సూర్యమెస్ అనేటువంటిది మా ఎస్ఎఫ్ఐకి ఒక కేంద్రం అంటే బయట వాళ్ళ నుంచి వచ్చినటువంటి ఎస్ఎఫ్ఐ వాళ్ళు అక్కడ భోజనం చేయటం కాని ఉండే ఏదైనా సమావేశాలు కావాలన్నా మాట్లాడుకోవాలన్నా ఎస్ ఎస్ఆర్ఆర్ కాలేజీకి ఎదురుగా ఉండేది మేము పంచావణీ సంగతి తెలుసుకొని ఆ దాని మీద పోలీసులు దాడి చేసి ఆ మెస్ నిర్వాహకుడు సూర్య అని ఉంది అతన్ని మన మురళి భోజనానికి వస్తే మురళిని తీసుకువెళ్ళి చాలా రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టి హింసలు పెట్టినటువంటిది మా ఇంటికి వచ్చారు కానీ నేను అప్పటికే మిస్ అయిపోయాను దొరలేదు నేను ఆర్మీ అటాచ్మెంట్కి వెళ్ళిపోయాను హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా మేము ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసాం అనేక మంది అరెస్ట్ అయ్యారు కానీ అప్పుడు చూస్తే ఏంటంటే అనేక మంది ప్రెస్లు మేము దీనికి నిరసనగా ఎడిటోరియల్స్ రాయము అని చెప్పి ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇవన్నీ కూడా ఎడిటోరియల్ కాలంని బ్లాంక్గా వదిలేవాడు బహుశా ప్రజాశక్తి కూడా అట్లా చేసినట్టు నాకు గుర్తుంది మనం చూస్తే కానీ తెలియదు మీరు బ్లాంక్గా ఉంచడానికి వీలు లేదు అక్కడ ఏదో ఒక ఎడిటోరియల్ రాయాల్సిందే అనేటువంటిది కూడా నిర్బంధాన్ని ప్రెస్ మీద పెట్టినటువంటి రోజులు అయినప్పటికీ ప్రజల్లో వ్యతిరేకత తీవ్రంగా వచ్చింది తర్వాత ఏం జరిగింది అనేటువంటిది మనకు తెలుసు అప్పుడు ఒక హక్కుని కాలరాస్తేనే దానికి వ్యతిరేకంగా పోరాటాలు చేశారు ఎన్నికల్లో మరుస రెండు మూడు సంవత్సరాలు వచ్చినటువంటి ఎన్నికల్లో ఆవు పోయే దోడా పోయే రెండు ఓడిపోయానని మేము నాకు బాగా గుర్తు మేము మాకక్కడ ఇప్పుడు ఇంత న్యూస్ అంత తెలిసేది కాదు ఏదైనా తెలుసుకోవాలంటే గాంధీనగర్ వెళ్ళి మన మ్యాన్షన్ పైన ఏదో ఉండేది దానిపైన చెప్ చెప్తా ఉండేవాళ్ళు ఎక్కడికి గెలిచింది ఎవడ ఓడిపోయింది అక్కడికి వెళ్ళి మేము గంతులేసాం ఎందుకు నియంతృత్వాన్ని దేశం మీద రుద్దేటువంటి శక్తుల్ని ఓడించాము అనేటువంటి ఒక ఉత్సాహం మాకరు అదే సందర్భంలో పొరకాయ స్థాయిని అసలు ఎమర్జెన్సీలో పరిబీర్ పొరకాయ అరెస్ట్ చేయలేదు ఆయన దేవిప్రసాద్ త్రిపాఠి అని అనుకున్నారు ఆయన అప్పుడు జేఎన్యు ప్రెసిడెంట్ ఆయన ఆయన అరెస్ట్ చేద్దామని వచ్చినటువంటి పోలీసులు పొరకాయస్తానే ఆయన అనుకుని ఆయన అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయారు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అంతా ఏమనుకున్నారంటే మన ఎస్ఎఫ్ఐ కార్యకర్తని ఎవరో కిడ్నాప్ చేశారు అనుకున్నారు ఆ రోజులు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు ఎందుకు అరెస్ట్ చేశారంటే అంటే నువ్వే నా దేవిప్రసాద్ త్రిపాఠి అని అడిగితే నేను కాదు అంటే నువ్వు కాదు అనేది నిరూపించుకోమంటే నిరూపించుకుంటానికి ఐడెంటిటీ కార్డు అది ఏమీ లేదు లైసెన్స్ లేదు పోనీ యూనివర్సిటీ వాళ్ళు చెప్తే వదిలేస్తారంటే వదిలేలా కానీ వాళ్ళు తప్పు తెలుసుకున్నారు మనం ఒక మనిషికి బదులు మరొక మనిషిని అరెస్ట్ చేసామని కానీ వదలటానికి వాళ్ళకి అహంకారం అడ్డొచ్చింది ఇదే వదిలికిస్తా పోతా ఉంటే ఎంతమందిని వదిలేయాల్సి వస్తుంది అందుకని ఎందుకు అరెస్ట్ చేయాలంటే ఈయన ఎస్ఎఫ్ఐగా ఉన్నాడు ఈ ప్రభుత్వం ఎస్ఎఫ్ఐ జేఎన్యులో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ ఉంది కాబట్టి ఈయన కూడా మనం జైల్లో కుక్కాలి అని ఆయన్ని ఒక ఒక మనిషి బదులు మరొక మనిషిని అరెస్ట్ చేసిన ఆయన్ని సంవత్సరం పాటు జైల్లో పెట్టడం జరిగింది కానీ ఇప్పుడు ఆయన పరి పొక్కాయేస్తే కాబట్టే అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి మనం గమనించాలి తేడాని దేనికి జరుగుతూ ఉన్నది ఇదంతా ఉపాయ యాక్టు ఇరవైలోనే ఈయన నూట పదహారు అనేటువంటి క్రైమ్ నెంబర్ వన్ వన్ సిక్స్ అనే దాంతో ఒక క్రైమ్ రిజిస్టర్ అయింది ట్వంటీలోనే ఈయన మీద ఈయన వ్యవస్థ మీద ఆయన సాధించే న్యూస్ క్లిక్ మీద ఆయన అన్ని ప్రొటెక్షన్స్ తీసుకున్నారు న్యాయస్థానాల నుంచి అదే కాపీ చేసి ఇరవై రెండులో ఇరవై మూడులో మరలా ఇంకొక క్రైమ్ రిజిస్టర్ చేసి వీళ్ళు అరెస్ట్ చేస్తారు మనం ఈ రోజున మనం స్వా సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ అని సంతోషపడతా ఉన్నాం బహుశా ఈ స్వాగతించే తీర్పులు రెండు మూడు సంవత్సరాలకు ఒకటి వస్తే మనం ఖండించాల్సినటువంటి తీర్పులు నెలకు మూడు వస్తాయి ఇప్పుడు సుప్రీంకోర్టు పరిస్థితి అట్లా ఉన్నది ఇదే మీటింగ్లు పెట్టగలిసి ఇదే సభలో మనం నెలకు మూడు పెట్టాలి ఖండిస్తూ ఇది కూడా చాలా టెక్నికల్గా వచ్చింది ఏ విధంగా వచ్చిందని కూడా మనం ఒకసారి పరిశీలించే ముందు ఎందుకు జరుగుతూ ఉన్నదని ఒకసారి మనం పరిశీలించినప్పుడు ఈయన చేసేటువంటి దుర్మార్గాలు ఏమిటి ఈయన ఎందుకు దోష ద్రోహ ద్రోహి అయిపోయాడు ఉపాయాక్త కింద ఎందుకు అరెస్టుకు గురి అవ్వాల్సి వచ్చింది మనందరికి తెలుసు న్యాయవాదులుగా కానీ మిత్రులు కానీ మన రాజ్యాంగం ఏం చెబుతా ఉన్నది సైంటిఫిక్ టెంపర్మెంట్ డెవలప్ చేయాలి అని చెప్పి ఆర్టికల్ ఫిఫ్టీ వన్లో క్లియర్గా చెప్తారు మరి అదే సైంటిఫిక్ టెంపర్ని దేశంలో పెంచాలి అని పోరాటం చేసేటువంటి వాళ్ళని అరెస్టులు చేయటం అంతేకాదు మనందరికీ తెలుసు దబోల్కర్ నవరేంద్ర దబోల్కర్ కానివ్వండి పన్సారే కానివ్వండి కల్బుర్గి కానివ్వండి గౌరీ లోకేష్ కానీ లంకేష్ కానీ వీళ్ళందరిని హత్యలు చేశారు ఎందుకు వీళ్ళు చేసినటువంటి దుర్మార్గం ఏమిటి ఒక సైంటిఫిక్ టెంపర్ని దేశంలో డెవలప్ చేయాలి మూలనమ్మకాలకు వ్యతిరేకంగా ఉండాలి అనేటువంటిది మరి పొరకాయస్తా కూడా అదే మార్గంలో ఉన్నారు దబోల్కర్ ఒక చట్టాన్ని చేయమని చెప్పి మహారాష్ట్రలో ఒక ప్రయత్నం చేసి ఏంటంటే అంధవిశ్వాసాలకు వ్యతిరేకంగా ఒక చట్టాన్ని చేయాలి ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు మూఢనమ్మకాలకి అంధవిశ్వాసాలకి లోను చేస్తూ ఉన్నారని దానికి వ్యతిరేకంగా చట్టం చేయమని చెప్పి చెప్తే దానికి బీజేపీ శివసేన వ్యతిరేకించింది ఎందుకన్నారంటే ఇది ఈ చట్టం అనేటువంటిది హిందూ మతానికి వ్యతిరేకం హిందూ సంస్కృతికి వ్యతిరేకం కానీ దీంట్లో ఒక మత ఆయన రాసినటువంటి ఆ చట్టం కానీ తర్వాత పాస్ అయినటువంటి చట్టంలో ఎక్కడ ఒక మతానికి వ్యతిరేకంగా ఒక పదం లేదు దేవుడున్నాడా లేడా అనేటువంటి ఒక పదం లేదు కానీ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఉన్నది కానీ బీజేపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే మన హిందూ సంస్కృతి అంటే మోడ నమ్మకాలే మన హిందూ సంస్కృతి అనేటువంటి దుస్థితిలో వీళ్ళు ఆ చట్టాన్ని వ్యతిరేకించారు ఆయన హత్య చేశారు హత్య చేసిన తర్వాత కానీ ఆ శాసనసభ ఆ బిల్లును పాస్ చేయలేదు తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోవటం తర్వాత తర్వాత చట్టం కూడా అయ్యింది అనుకోండి ఆయన హత్యలో చేసినటువంటి ఇద్దరికి జైలు యావజ్జీవ కారాగార శిక్ష వేశారు కానీ నిజంగా ఆ ఇద్దరైనా హత్యలో ఉన్నదంటే వాళ్ళ వెనకమాల పెద్ద కుట్ర ఉన్నది ఆ కుట్రదారుల్ని తీసుకురావటంలోను వాళ్ళని బుక్ చేయటంలోను ఆ కుట్రను బయట పెట్టడంలోను ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ పూర్తిగా విఫలమైందని చెప్పి ఆ న్యాయమూర్తి స్పష్టంగా పేర్కొనం జరిగింది ఇదేదో కావాలని ఇది అనుకోకుండా జరిగింది కాదు కావాలని జరిగింది మరి అదేవిధంగా వాళ్ళనైతే హత్యలు చేశారు అదే సైన్స్ ఉద్యమం కోసం పోరాడుతున్నటువంటి పురకాయస్థాని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు మరి సుప్రీంకోర్టు చేసింది ఏమిటి మనం ఒకసారి చూసినట్లయితే బహుశా ఉపాయ యాక్ట్ అనేటువంటిది ఒక దుర్మార్గపూరితమైనటువంటి చట్టం ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి మనం ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా అనేక సందర్భాల్లో మనం డిమాండ్ చేయడం జరిగింది ఇది ఎంత దుర్మార్గమైనటువంటి యాక్ట్ అన్నట్లయితే ఒకసారి అరెస్ట్ అయితే బెయిలు రాని పరిస్థితి ఆ చట్టంలోనే పేర్కొన్నారు కోర్టులు కూడా ఇవ్వడానికి వీలు లేదు ఎప్పుడు కోర్టులు ఎప్పుడు ఇవ్వాలంటే ఈయన నేరస్తుడు కాదు అని గనక నిరూపించగలిగిన పరిస్థితి ఉంటేనే బెయిల్ ఇవ్వాలనేటువంటి ఒక సెక్షన్ ఉన్నది దాంట్లో మనకు ఉన్నటువంటి క్రిమినల్ జ్యూరిస్ఫ్రెండ్స్ ఏంటి ఇప్పటివరకు ఉన్నది ఎవరి మీద నేరారోపణ చేస్తారో అది రుజువు చేయాల్సినటువంటి బాధ్యత ప్రాసిక్యూషన్ మీద ఉంటుంది మన ఎవరైతే నేరారోపణకు గురవుతున్నారో వాళ్ళ దర్ ఎంటైటిల్ టు కీప్ సైలెన్స్ అని కానీ ఇవన్నీ మారిపోయిన ఇప్పుడు బెయిల్ స్టేజ్లోనే నేను నేరం చేయలేదని నువ్వు నిరూపించుకుంటే నేను నీకు బెయిల్ వస్తుంది అనుకుంటే అంతే ఇక దాని బెయిల్ వచ్చేటువంటి పరిస్థితి ఏమున్నది మన రాష్ట్రంలో కూడా అనేక మందిని ఉపాయాక్షలను అరెస్ట్ చేసినప్పుడు మేము కొంత ప్రయత్నం చేసి కొంతమందిని ఆరు నెలలకు బెయిల్ బయటకి తీసుకొచ్చాం ఏదో ఒక నేషనల్ సమావేశంలో నేను మాట్లాడితే ఆరు నెలలు నేను తీసుకొచ్చాము ఎంత కష్టపడాల్సి వచ్చింది ఆరు నెలలు పట్టిందని నేను చెప్తే మిగతా వక్తలే ఉన్నారు మీరు చాలా అదృష్టవంతులు ఆరు నెలల్లో తీసుకొచ్చారు మేము నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా తీసుకురాలేకపోతున్నాం జైలులో మగ్గుతున్నారు మా క్లయింట్స్ అని చెప్పడం జరిగింది ఒకసారి మనం కనుక నెట్లోకి చూస్తే ఉపా బాధితులకి మనం ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే బెయిల్ రాదు వాళ్ళకి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు జైల్లో ఉంటారు చివరికి ఏంటంటే న్యాయస్థానాలు ఛార్జెస్ ఫ్రేమ్ చేయడానికి కూడా సరైన మెటీరియల్ లేదని డిశ్చార్జ్ చేసినటువంటి అనేక ఘటనలు మనం చూస్తూ ఉన్నాం ఢిల్లీలో కూడా ఈ మధ్య నలుగురిని పది సంవత్సరాల తర్వాత మెటీరియల్ లేదు ఛార్జెస్ ఫ్రేమ్ చేయడానికని డిశ్చార్జ్ చేయడం జరిగింది అస్సాంలో అఖిల్ గొగాయ్ అనేటువంటి ఎమ్మెల్యేగా అయ్యే ఆయన నాలుగైదు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు ఉపాయకులు తర్వాత ఆయన మీద మెటీరియల్ లేదు ఛార్జెస్ ఫ్రేమ్ చేయడానికని డిశ్చార్జ్ చేయడం జరిగింది బెంగళూరులో ఒక ఆయన అయితే పన్నెండు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు తర్వాత మెటీరియల్ లేదు అని డిశ్చార్జ్ చేసినటువంటి పరిస్థితి మరి ఈ దుర్మార్గపూరితమైనటువంటి చట్టం ఇది రాజ్యాంగబద్ధమేనని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది అంతేకాదు మనకున్నటువంటి క్రిమినల్ జ్యూరిస్ట్రెన్స్లో బెయిల్ ఈజ్ రూల్ జైల్ ఈజ్ ఎక్సెప్షనల్ కానీ ఉపా యాక్ట్ దగ్గరికి వచ్చేసరికి సుప్రీంకోర్టు ఏం చెప్పారంటే బెయిల్ ఈజ్ ఎక్సెప్షనల్ జైల్ ఈజ్ రూల్ అని చెప్పినటువంటి ఘటన తెరగవిస్పేట్ చెప్పారు మరి సుప్రీంకోర్టు ఈ ఉపాయాక్ట్ ఈ విధంగా భారతదేశంలో దుర్వినియోగం అవుతూ ఉన్నది అనేక మంది విక్టిమ్స్ అవుతూ ఉన్నారు విక్టిమ్స్ ఎవరు న్యాయవాదులు ఉన్నారు జర్నలిస్టులు ఉన్నారు ప్రొఫెసర్లు ఉన్నారు రాజకీయ కార్యకర్తలు ఉన్నారు ఈ మాత్రం ఒక జుడిషియల్ నోటీస్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత సుప్రీంకోర్టుకి లేదా అంటే ఉన్నది కానీ అక్కడ వాళ్ళు కదిలే పరిస్థితి సుప్రీంకోర్టు కదిలే పరిస్థితి లేదు అనేటువంటిది అంతేకాకుండా ఎంత కాలయాపన అయినా సరే కాలయాపన అనేటువంటిది బెయిల్ ఇవ్వడానికి ఒక కారణం కాదు అని కూడా ఈ సుప్రీంకోర్టు చెప్పిందంటే దానికి బాధ్యులు ఎవరు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఐదు సంవత్సరాలు జైళ్ళలో కుక్కి బెయిల్ ఇవ్వకుండా విచారణ లేకుండా తర్వాత నీ మీద ఎటువంటి అభియోగాలు నమోదు చేయడానికి కూడా మెటీరియల్ ఏదైనా వదిలేస్తూ ఉంటే దీనికి బాధ్యులు ఎవరు కానీ కేసు ఫెయిల్ వరకే జైల్లో నటి పెట్టమని చెప్పేటువంటి సుప్రీంకోర్టు ఏ హక్కుల్ని ప్రజల హక్కులను రక్షిస్తూ ఉన్నదని చెప్పి మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ రాజ్యాంగం చెప్పినటువంటి పౌర హక్కులను రక్షించడంలో మీరు సుప్రీంకోర్టు ఛాంపియన్గా ఉన్నదా అంటే లేదు అనేటువంటి పరిస్థితే మనకు కనపడతా ఉంది ఒకటో రెండో తీర్పులు అప్పుడప్పుడు మన ఎలక్షన్ బాండ్స్ తీర్పు చెప్పారు చెప్పిన తర్వాత ఒక ఆరు వందల మంది న్యాయవాదులు చీఫ్ జస్టిస్కు ఉత్తరం రాశారు చాలామంది మిమ్మల్ని బెదిరిస్తున్నారు వాళ్ళ బెదిరింపులకు మీరు లొంగిపోతున్నారు అని నిజమే వీళ్ళు బెదిరింపులు వేరే వాళ్ళు బెదిరిస్తున్నారు వీళ్ళ బెదిరింపులకు లొంగుతున్నారు అనేటువంటి మనకు తెలుసు కానీ ఆ ఆరు వందల మంది ఎవరా అని నేను చూశాను న్యాయమూర్తులు కూడా ఉన్నారన్నారు బహుశా న్యాయమూర్తుల పేరు నేనే చాలామంది వినలేదు ఎప్పుడు ఎందుకంటే సమాజం కోసం ఎటువంటి తీర్పులు చెప్పినట్టు న్యాయమూర్తులు కాదు వాళ్ళు మరి ఇటువంటి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు భవిష్యత్తు ఎలా ఉంటా ఉంది అని చూసినప్పుడు మనం సుప్రీంకోర్టులో కూడా ఏ విధమైనటువంటి వ్యక్తులు న్యాయమూర్తులుగా అవుతున్నారు ఎవరితో సర్దుబాటు చేసుకుని వీళ్ళంతా న్యాయమూర్తులు అవుతున్నారు కొలీజియం ఏం చేస్తూ ఉన్నది అనేటువంటి కొన్ని విషయాలు మనం పరిశీలించినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎవరైతే ఇష్టపడుతుందో అటువంటి వాళ్ళే న్యాయమూర్తులుగా అయ్యేదానికి ఈ కొలీజియం కేంద్ర ప్రభుత్వం సర్దుబాటు చేసుకుంటుంది అనేటువంటి మనకు అర్థం ఉన్నది మరి ఖురేషి పేరినే ఉంటారు మీరంతా ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తి కావలసినటువంటి వాడు ఎందుకు కాలేదు అమిత్ షాని సిబిఐకి రిమాండ్కి ఇచ్చాడు ఆయన కస్టడీకి ఇచ్చాడు నన్ను కస్టడీకి ఇస్తాడ ఈయనని సుప్రీంకోర్టుకి కావాల్సింది ఆయన కాల మురళీధరన్ సుప్రీంకోర్టు జడ్జి కావాల్సినటువంటి వాడు ఢిల్లీలో వీళ్ళు చేసినటువంటి దుర్మార్గాల మీద ఆయన ఢిల్లీ హైకోర్టు జడ్జిగా ఉంటుంది చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు జడ్జిగా ఉన్నప్పుడు కొన్ని కామెంట్స్ చేయటం కొన్ని కొంతమందిని కోర్టుకు పిలవడంతో ఆయన అవటానికి వీలు లేదు అన్నారు పేరు పేరుంటేనే నేను సంతకం చేస్తాను కొలీజంలో లేకపోతే నేను యాక్సెప్ట్ చేయను అని చెప్పి నారిమా అడ్డం పడితే కొన్ని సంవత్సరాల పాటు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల అపాయింట్మెంట్ లాగిపోయినటువంటి పరిస్థితి మనం గమనించాం ఆయన రిటైర్ అయిన తర్వాత వంద మంది నూట యాభై మందిని మన రాష్ట్రం ఆయన చీఫ్ జస్టిస్గా ఉండగా కేంద్ర ప్రభుత్వంతో సర్దుబాటు చేసుకొని కురేషిని తీసేసి మిగతా వాళ్ళని న్యాయమూర్తులను చేశారు అదే కాదు మనకి త్వరలోనే ఒక ఆయన భారత ప్రధాన న్యాయమూర్తి కాబోతా ఉన్నాడు ఆయన జడ్జిగా ఉన్నప్పుడు ఒక కా ఒక తీర్పులో ఒక అవినీతికి సంబంధించినటువంటి తీర్పులో ఒక ముద్దాయికి అప్పీల్ని డిస్మిస్ చేస్తూ కొన్ని కామెంట్స్ పాస్ చేశాడు ఆయన ఏం పాస్ చేశాడంటే భారతదేశం ఇంత అధోగతి పాలవటానికి రిజర్వేషన్ల వ్యవస్థే కారణం అని చెప్పి ఆయన కామెంట్ చేశాడు అసలు కామెంట్ చేయాల్సినటువంటి అవసరం కానీ రిజర్వేషన్ల దే గురించి సంబంధించినటువంటి విషయం కానీ ఆ తీర్పులో చర్చ కాదు ఆయన ఆయన కామెంట్ చేశాడు ఆయన సుప్రీంకోర్టు జడ్జి అయ్యాడు అందరూ అలాది చేస్తే బహుశా ఆ కామెంట్ని విత్ర చేసుకున్నాడు తర్వాత అయినప్పటికీ తీర్పులో రాశాడు తర్వాత ఆయన ఏంటంటే చీఫ్ సుప్రీంకోర్టు జడ్జి త్వరగానే అయిపోయాడు రేపు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అవుతాడు దాదాపు ఒక సంవత్సరం నర్ర చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఉంటాడు ఆయన మోడీ గారు కూడా మళ్ళీ వస్తే నేను బహుశా రిజర్వేషన్లు రద్దు చేసే ఆలోచనలు కూడా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు మరి ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఈ తీర్పు కూడా ఎందుకు వచ్చిందని ఒకసారి మనం ఒకసారి గమనిస్తే దానికి జస్టిస్ గవాయ్ నాకు ఆయన సీనియర్ జడ్జి తీర్పు చెప్పింది ఈ గవాయ్ ఒకసారి చూసుకుంటే రెండు వేల పదిలో మనకు చీఫ్ జస్టిస్గా చేసినటువంటి బాలకృష్ణన్ రిటైర్ అయ్యారు ఆయన దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు ఆయన రిటైర్ అయిన తర్వాత సుప్రీంకోర్టులో దళిత నుంచి ఏ ఒక్కళ్ళు జడ్జిగా రెండు వేల పంతొమ్మిది వరకు అంటే సుమారు పది సంవత్సరాల పాటు ఏ ఒక్కళ్ళు దళితుడి సుప్రీంకోర్టులో జడ్జిగా లేరు సామాజిక న్యాయం లేదు పాడు లేదు అప్పుడున్నటువంటి కొలీజియం అరే ఒక దశాబ్దం కాలం పాటు సుప్రీంకోర్టులో దళితుడు న్యాయమూర్తిగా లేకపోవటం ఏంటని చూస్తే అప్పుడు మహారాష్ట్రలో జడ్జిగా ఏడో స్థానంలో ఉన్నాడు ఆయన్ని రికమెండ్ చేయటం ఆయన అవ్వటం జరిగింది ఆయన బ్యాక్గ్రౌండ్ కనుక ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఆయన మురికివాడల్లో పుట్టి పెరిగి మున్సిపల్ స్కూల్లో చదువుకొని పైకి వచ్చి జడ్జి అయినటువంటి వాడు ఆయన జడ్జి అయిన తర్వాత అనేక కార్మికులకి అనుకూలమైనటువంటి తీర్పులు అనేకం చెప్పటం అదేవిధంగా మురికివాడల్లో నివసించేటువంటి ప్రజలకు అనుకూలమైనటువంటి తీర్పులు చెప్పటం అక్కడ ప్రెస్ అయితే ఈయన చెప్పినటువంటి తీర్పుల వల్ల చాలామంది కార్మికులకు ముందే దీపావళి వచ్చింది అనేటువంటిది కూడా అనేక సందర్భాల్లో మహారాష్ట్రలో ప్రెస్ కవర్ చేయటం జరిగింది అటువంటి వ్యక్తి దీనికి హెడ్ చేశాడు కాబట్టే ఈ తీర్పు వచ్చింది అదే మరొకరో మరొకరు అయితే బహుశా పురకాయేస్తా కొన్ని సంవత్సరాలకు కూడా బయటకు వచ్చేవాడు కాదేమో నాకు రెండో విషయం మనం చూసినప్పుడు ఆయన ఢిల్లీ హైకోర్టులో ఒకటి ఇదే విషయం ఛాలెంజ్ చేశారు ఇదని ప్యూర్ టెక్నికాలిటీస్ మీద జరిగింది ఈ కేసు తప్పుడు కేసు అని మోడీ ఇంకా హింస పెట్టడానికి చేశారు లేకపోతే బీజే కేంద్ర ప్రభుత్వం లేకపోతే ఈ కేంద్ర సంస్థలు ఈ ఎన్ఐఏ కానివ్వండి ఈ సిబిఐ కానివ్వండి ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉండి హింస పెడుతున్నాయి అనేటువంటి వలన ఈ తీర్పు రాలా టూ టెక్నికాలిటీస్ వల్ల ఈ తీర్పు వచ్చింది ఏమిటన్నట్లయితే గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ అనేటువంటిది ముద్దాయికి ఇవ్వాలా లేదా ఇవ్వకపోతే అరెస్ట్ చెల్లుతుందా లేదా అనేటువంటి ఒక విషయం మీద చర్చ అంతా జరిగింది ఇది స్పష్టంగా వీళ్ళు రుజువు చేశారు గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ ముద్దాయికి ఇవ్వలేదు అని కానీ ఢిల్లీ హైకోర్టులో కూడా అదే చర్చ జరిగింది ఢిల్లీ హైకోర్టు జడ్జి ఏం చెప్పాడన్నట్టయితే అరెస్ట్ మేమోలో గ్రౌండ్స్ ఉన్నాయి కాబట్టి అది ఇచ్చినట్టే కాబట్టి అది చల్లదు అని ప్రకాయస్త గారు పెట్టుకున్నటువంటి పిటిషన్ డిస్మిస్ చేసి ఆయన జైల్లోనే ఉండాలి రిమాండ్ కరెక్ట్ అని చెప్పి చెప్పడం జరిగింది కానీ సుప్రీంకోర్టు దాన్ని ఒప్పుకోలే గవాయి వీళ్ళు రాసినటువంటి తీర్పులో స్పష్టంగా చెప్పారు అది ఒక రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే నువ్వు ఎందుకు అరెస్ట్ అని చెప్పాల్సినటువంటి బాధ్యత మీకున్నది అదేదో నోటి మాట ద్వారా చెప్పాం ఇక్కడ కూడా వీళ్ళు చెప్తారు నోటి మాట ద్వారా చెప్పామనేటువంటి వాదనలు మధ్యవర్తులు ఉన్నారు మధ్యవర్తుల ముందు ఆయనకి మేము హిందీలో చదివినిపించాం అది ఇది అని చెప్పారు ఇటువంటి బోటకపు వద్దు మీరు చేయాల్సింది రాతపూర్వకంగా ఎవరైతే ఆరోపణను ఎదుర్కొంటున్నారో ఎవరైతే అరెస్ట్ చేస్తున్నారో వాళ్ళకి అర్థమయ్యే భాషలో మీరు చెప్పాల్సిందేనో అది చెప్పలేదు కాబట్టి ఈ అరెస్టు చెల్లదు ఈ రిమాండు చెల్లదు అని చెప్పి ఒక టెక్నికల్ గ్రౌండ్స్ మీద తీర్పు ఇవ్వటం జరిగింది కాబట్టి మనం రోజున సుప్రీం ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఈ బీజేపీ ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత ఎంత ఉన్నది ఎందుకంటే ప్రపంచానికి అంతకీ ఇరవై ఇరవైలో కరోనా వస్తే మనకి రెండు వేల పద్నాలుగులోనే కరోనా అని మించినటువంటి మహమ్మారి దేశానికి వచ్చింది అది మరలా రెండు వేల పంతొమ్మిదిలో సెకండ్ వేరియంట్ వచ్చింది రేపు థర్డ్ వేరియంట్ కూడా మేము వస్తామని చెప్తున్నారు కరోనా బలహీన పడింది ఈ వే ఈ ఈ కరోనా బలపడతా ఉంది ఈ దేశాన్నే నేను తినేస్తానంటుంది హిందువు తప్పితే ముస్లిం ఉండటానికి వీలు లేదు క్రైస్తవుడు ఉండటానికి లేదు కమ్యూనిస్ట్ ఉండటానికి వీలు లేదు సైన్స్ కార్యకర్తలు ఉండటానికి వీలు లేదు మాలాగా నమ్మే మూఢ నమ్మకాలు ఎవడైతే నమ్ముతాడో మూఢత్వాన్ని ఎవడైతే నమ్ముతాడో వారికి తప్పితే ఈ దేశంలో మరొకరికి చోటు లేదు అనేటువంటి ఈ వ్యాప్తిని చెందేదాన్ని చెంపే పెంపొందించేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు దీనికి వ్యతిరేకంగా మనం పోరాడాలి ఇందాక కూడా చెప్పారు వ్యవస్థలను ఏ విధంగా నాశనం చేస్తూ ఉన్నారని ఆఖరికి న్యాయ వ్యవస్థని కూడా నాశనం చేసేటువంటి పరిస్థితిని ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం మరి రాజ్యాంగాన్ని పౌర హక్కుల్ని కాపాడాల్సినటువంటి న్యాయ వ్యవస్థ అది కూడా ఇటువంటి ప్రభుత్వాలతో సర్దుబాటు చేసుకుంటే పౌర సమాజంగా మనం ఊరుకుంటే దానివల్ల ఫలితం లేదు న్యాయమూర్తులు కూడా వాళ్ళంతా ఆలోచించి వ్యక్తి చెప్తారనుకోదు మనం సమాజం నుంచి పౌర సమాజం నుంచి మనం కూడా వాళ్ళ మీద తప్పనిసరిగా సరిగ్గా ఆలోచించండి రాజ్యాంగం ప్రకారం ఆలోచించండి తప్పితే మీ యొక్క వ్యక్తిగత భవిష్యత్తులు కాదు అనేటువంటి ఒక భయాన్ని మనం సృష్టించాల్సిన బాధ్యత పౌర సమాజం మీద ఉన్నది అప్పుడే మనం ఈ భారతదేశ ప్ర కనీసం ప్రజాస్వామ్యాన్ని ఈ రాజ్యాంగం వచ్చినటువంటి హక్కుల్ని కాపాడగలుగుతామని చెప్పి ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ దానికి కట్టుబడి ఉన్నదని ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మేము దాన్ని నిలబడతామని మనందరం నిలబడి కలిసికట్టుగా ప్రయాణం చేస్తూ మనం అనుకున్నది సాధిస్తామని చెప్పి చెప్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ చాలా తెలుసుకుందాం